అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా పర్వాలేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోటీ చేసినా సరే ఇబ్బంది లేదు. మాకు ఓట్లు పడలేదు, మా కార్యకర్తలు అవసరం లేదు, మా కేడర్ పనికిరాదు. మీలో మీరు ఎవరైనా సరే గ్రామాలు ఏకగ్రీవం కాకుండా సర్వేపల్లిలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఉన్నప్పుడు రోజులు మాత్రం గ్రామాలు శాంతి సౌభాగ్యాలతో విరాజిల్లవు అనేటువంటి సంకేతం పంపిస్తే చాలు. మీరు కనుక ఏకగ్రీవాలు అయిపోయాయంటే ఇక్కడ అంతా మొత్తం శాంతి సామరస్యాలతో ఉండదు. కాబట్టి అందరూ కూడా ఎవ్వరు కూడా సుఖ సంతోషాలతో ఉండకూడదని చెప్పి చెప్పి ఈరోజు కక్షలో మరొకటో మరొకటో అనేక సందర్భాలు చెప్పాడు. పోలీసు వాళ్ళు అక్కడక్కడ చేస్తున్నారు, పోలీసు వాళ్ళు ఎక్కడెక్కడ చేస్తున్నారు, పోలీసు వాళ్ళు మోసం చేస్తున్నారు, రిటర్నింగ్ ఆఫీసర్లు అటు చేశారు, అధికారులు అంతు చూస్తాను, రకరకాలైనటువంటి మాటలు నేను చెప్పావు, బాగానే ఉంది. ఈరోజు పైనాపురం గ్రామ పంచాయతీలో మూడు ఓట్లు వచ్చాయి ఇండిపెండెంట్ అభ్యర్థి. మూడు ఓట్లు వస్తే రీకౌంటింగ్ పెట్టమన్నాం, రీకౌంటింగ్ పెట్టాం. రీకౌంటింగ్ పెడితే ఆ అభ్యర్థి నాకు ఫోన్ చేశాడు, అయ్యా మేము మీ వాళ్ళమే, ఏదో చిన్న భేదాభిప్రాయాలు వచ్చాయి కాబట్టి పక్కకు వచ్చాం, మమ్మల్ని ఓడించాలని ప్రయత్నం చేస్తున్నాడు అని చెప్పి చెప్పాడు. నేను ఒకే విషయం చెప్పా ఫోన్లో, ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా నడుచుకునేటువంటి వ్యక్తులం తప్ప ఎక్కడా పొరపాటు అనేటువంటిది జరగదు, అధికారుల మీద ఒత్తిడి తేము, పారదర్శకంగా చేస్తామని చెప్పి చెప్పాం. ఆ అభ్యర్థి ఎన్ని ఓట్లతో గెలిచాడో తెలుసా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మీద ఇండిపెండెంట్ అభ్యర్థి ఒక్క ఓటుతో గెలిచాడు.
ఒకే ఒక్క ఓటుతో గెలిచాడు పైనాపురం పంచాయతీ ముత్తుకూరు మండలం. మీలాగా మేము చేస్తుంటే రెండు ఇన్వాలిడ్ ఓట్లు దాంట్లో వేసుంటే ఒక్క ఓటుతో మా అభ్యర్థి గెలిచిండేవాడు. ఎందువల్ల మేము ఆ విధంగా మాట్లాడలేదు? ఎందువల్ల మేము అటువంటి ఆదేశాలు లేదు? అదే మీరు ఒకసారి గుర్తు తెచ్చుకుంటే రెండు వేల పద్నాలుగులో జిల్లా పరిషత్ ఎన్నికలు జరిగితే పోలీసులు కలెక్టర్ గారి ముందు మైక్ పిలిచి కలెక్టర్ మీద దౌర్జన్యం చేసి ఎస్పీని పక్కకు నెట్టేసి అందరి సమక్షంలో గెలిచినటువంటి మా అభ్యర్థులను మా మీద దాడి చేసి బలవంతంగా లాక్కుపోయినటువంటి పరిస్థితులు తెలుగుదేశం పార్టీ హయాంలో జరిగితే ఇది సిగ్గుపడాల్సినటువంటి సందర్భం. వాటికి సమాధానం చెప్పలేక వాటికి ఈరోజు ఏం చెప్తారో తెలియక మా మీద దాడి చేస్తున్నారు. ఈరోజు మేమే కనుక అధికారాన్ని ఉపయోగించి అన్యాయంగా ప్రవర్తించాలనేటువంటి ఆలోచన చేసి ఉంటే ఒక్క ఓటుతో ఇండిపెండెంట్ అభ్యర్థికి అవకాశం దక్కి ఉండేది. ఒకసారి ఆలోచన చేయండి. ఎప్పుడు కూడా కక్ష సాధింపులకు పాల్పడం. పాపం సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అనేక రకాలైనటువంటి ప్రయత్నాలు చేశాడు. ఏమనంటే ఎక్కడో దగ్గర చిన్న దౌర్జన్యం జరగకపోతుందా, అది గోవర్ధన్ రెడ్డికి పూసేసి వీళ్ళు దౌర్జన్యాలతో గెలిచారనేటువంటి మాట పుట్టించాలనేటువంటి. ఎక్కడ శాంతియుతంగా నిన్న జరిగినటువంటి దగ్గర ఒక్క కొట్లాట కూడా జరగలేదు. మహానుభావుడు సోమిరెడ్డి కనుక అధికారంలో కానీ ఉండుంటే కనీసం ఒక వంద మంది తల్ల బగిలి ఉండేది, ఐదు వందల కుట్లు వేసిండేవాడు. ఫైర్ ఇంజన్లు ఊర్లు చుట్టూ తిరిగి ఉండే. మొత్తం నెల్లూరు జిల్లాలో ఉండేటువంటి ఒంగోలు, చిత్తూరు, కడప నుంచి ఫైర్ ఇంజన్లు తెచ్చి ఇల్లు తగలబడిపోతా ఉండే సర్వేపల్లి నియోజకవర్గంలో కానీ అని చెప్పి చెప్పి ఇడంతా తిరిగి ఉండేది. పోయినసారి ఆ మహానుభావుడు అధికారంలో లేడు కాబట్టి గ్రామ పంచాయతీ ఎన్నికలు జరిగాయి, అయినా కొట్లాటలు పెట్టాడు. ఈసారి మేము అధికారంలో ఉన్నాం, శాసనసభ్యుడిగా ఉన్నా గర్వంగా చెప్తున్నా, ఎక్కడన్నా ఒక్క హింసాత్మకరమైనటువంటి సంఘటన సర్వేపల్లి నియోజకవర్గంలో చోటు చేసుకుందా? కారణం ప్రజలు ఆలోచన చేశారు కాబట్టి. ఎవరిని కూడా అన్యాయం చేయనటువంటి శాసనసభ్యుడిగా నేను ఉన్నానటువంటి నమ్మకం, విశ్వాసం ప్రజలకు ఉంది కాబట్టే ఈరోజు ఆ స్థాయిలో ఈరోజు ప్రజలు స్పందించారు. అందుకే చెప్పా, ముప్పై మంది పంచాయతీలు కానీ నూట ఒక్క మంది ఈరోజు సర్పంచులు వాళ్ళు వీళ్ళు గెలిచినటువంటివన్నీ చాలా మంది చెప్పుకోవచ్చు. ఆడ గెలిచిన వాళ్ళు మా ఖాతాలో, వీళ్ళు గెలిచినటువంటి మా ఖాతాలో ఆ అవసరమే లేదు, అవసరమే లేదు. ఎవడైతే నీతిగా, నిజాయితీగా, నిఖార్సుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను భుజాన వేసుకుని మోసారో, ఎవరైతే గెలిచారో వాళ్ళని గురించి మాట్లాడడం తప్ప మిగతా వ్యక్తుల గురించి మాట్లాడడం కానీ, మిగతా వ్యక్తులను మా ఖాతాలో జమ చేసుకోవడం కానీ, ఈరోజు ఓటమి పాలైనటువంటి వ్యక్తులు మా వాళ్ళు ఉంటే వాళ్ళ మనోభావాలు గాయపరిచేటువంటి విధంగా గెలిచినటువంటి వ్యక్తులను హక్కును చేర్చుకోవడం కానీ ఎప్పుడు జరగదు. కాబట్టి ఈరోజు పొద్దున కూడా ఎవరైతే పోటీ చేసి ఓటమి పాలైనటువంటి అభ్యర్థులు ఉన్నారో వాళ్ళందరికీ ఫోన్ చేశా, ధైర్యంగా ఉండండి అని చెప్పా, శాసనసభ్యుడిగా నేను అండగా ఉంటానని చెప్పి చెప్పా. అంతే తప్ప ఓటమి పాలయ్యారు కదా, గెలిచినటువంటి వాళ్ళు ఉంటారు కదా, సంఖ్యాబలం చూపించుకోవచ్చు కదా, సంఖ్యాబలం ఉంటే చాలు కదా, ప్రజల్లో ఆదరణ, అధినాయకత్వం ఈరోజు బ్రహ్మాండంగా గోవర్ధన్ రెడ్డి చేశాడు అనేటువంటి ఆలోచన నేను చేసి ఉంటే దాదాపుగా నూట పది మంది ఈరోజు నా ఇంట్లో ఉండేవాళ్ళు.
నూట పదిహేనులో ఒకరో ఇద్దరు మిగిలితే నూట పది నుంచి నూట పన్నెండు మంది ఈరోజు నా ఇంట్లో మేమందరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో కలిసి పనిచేస్తామన్నారు. కార్యకర్తల మనోభావాలను గుర్తు చేసుకునేటువంటి వాళ్ళం, కార్యకర్తల మనోభావాలను అర్థం చేసుకునే వాళ్ళం, కార్యకర్తలకు అనుగుణంగా నడిచేటువంటి వాళ్ళం, కార్యకర్తలకు అండగా నిలిచేటువంటి వాళ్ళం తప్ప క్షుద్ర రాజకీయాలు చేసి దాని ద్వారా లబ్ధి పొందాలనేటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనలు ఏ రోజు చేయము, చెయ్యబోము. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అభినందనలు తెలియజేస్తూ, ఓటమి పాలైనటువంటి వాళ్ళందరికీ కూడా నేనున్నా మీ ఇంటి బిడ్డగా కుటుంబ సభ్యులందరూ కూడా ఓటమికి సంబంధించి చెప్పినంత సులువుగా ఉండదు. ఓటమి పాలైనటువంటి కుటుంబాలు, ఓటమి పాలైనటువంటి వ్యక్తుల మనోభావాలను అర్థం చేసుకోగలను. నేను మూడు సార్లు గెలుపొందా, ఒకసారి జిల్లా పరిషత్ చైర్మన్గా, రెండు సార్లు శాసనసభ్యుడిగా. గెలిచిన వెంటనే మన వాళ్ళు అవుట్లు కాసనం కూలో తీస్తే దానికన్నా ఓటమి పాలైనటువంటి వ్యక్తుల మనోభావాలు గాయపరచకుండా చూడండి అనేటువంటిది ప్రధానంగా చెప్పేటువంటి విషయం. కాబట్టి ప్రజాస్వామ్యంలో గెలుపోటములు అనేటువంటిది ప్రజలు ఇచ్చేటువంటి మద్దతు తీర్పుగా భావించాలి తప్ప అదేదో గొప్ప విజయంగానో మరొకదానో భావించడానికి అవకాశం ఉండదు, తావుండదు. కాబట్టి సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి అందరినీ అన్ని విధాల కలుపుకుపోయి ఈరోజు ఎక్కడ అరమరికలు లేకుండా సర్వేపల్లి నియోజకవర్గ సమగ్ర అభివృద్ధి ధ్యేయంగా పనిచేయడం జరుగుతుంది.